Hi friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? Chicken Manchuria. So దానికి కావాల్సిన పదార్థాలు, అది ఎలా తయారు చేయాలో చూద్దాము రండి. మంచూరియాకి కావాల్సిన పదార్థాలు: చికెన్, ఒక కేజీ చికెన్ తీసుకొని అలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. తర్వాత మైదా three tablespoon, cornflour five tablespoon, రెండు గుడ్లు, ఆనియన్ అలా క్యూబ్స్లా కట్ చేసి పెట్టాను. తర్వాత red chilli sauce, soya sauce, tomato ketchup, three teaspoon కారం, త్రీ టీ స్పూన్ ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చి అలా మధ్యలో ఘాటు పెట్టి పెట్టాను అనమాట. సో ఇప్పుడు దీని ప్రాసెస్ ఏందో చూద్దాము రండి. ముందుగా ఏం చేద్దామంటే, నేను ఒక కేజీ చికెన్ తీసుకొని మంచిగా రెండుసార్లు కడిగి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు అందులోకి మిగతావన్నీ వేద్దాము. కారం three table three teaspoon, తర్వాత ఉప్పు త్రీ టీ స్పూన్, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఒక వన్ టీ స్పూన్ అనుకోండి. తర్వాత అలాగే కొంచెం సోయా సాస్ వేస్తున్నాను. సో ఇవి వేసి ఒకసారి కలుపుదాము. సో ఇలా ఒక్కసారి ఈ ఉప్పు కారాలన్నీ చికెన్కి పట్టించాక మిగతావన్నీ వేద్దాం. మ్యాగ్నేట్ చేసిన చికెన్లోకి ఇప్పుడు టూ ఎగ్స్ వేస్తున్నాను, పలగొట్టి పెట్టుకున్నాను అనమాట టూ ఎగ్స్. అలాగే cornflour, maida. So first cornflour వేస్తున్నాను, చూసి వేయండి. నేనైతే ఎగ్జాక్ట్లీ ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. సో ఫస్ట్ కొంచెం కొంచెం వేసి కలపండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ మైదా. సో ఈ రెండు మంచిగా జల్లెడ పెట్టి తీసేసుకున్నాను అనమాట, పురుగులు లేకుండా. సో ఇప్పుడు దీన్ని మొత్తం మనం కలుపుకుందాం. చికెన్ మంచూరియా బయట రెస్టారెంట్లో చాలా బాగుంటుంది కదా టేస్ట్. సో ఆ టేస్ట్ రావడానికి ఇలా చెయ్యాలన్నమాట. దీన్ని మంచిగా కలిపి పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెడదాము. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకున్నాము. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు వదిలేద్దాము. ఆ ముక్కలకు అవన్నీ ఉప్పు కారాలన్నీ పట్టాయి. పట్టేశాక డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఒక కడాయి తీసుకున్నాను. సో కడాయిలోకి డీప్ ఫ్రైకి తగ్గంత ఆయిల్ వేస్తున్నాను. వేడైపోయిందనమాట. సో ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను. సో డీప్ ఫ్రై చేసి తర్వాత సాసెస్ వేసి టాస్ చేద్దాం. సో ఆయిల్ వేడైపోయింది, పీసెస్ వేస్తున్నాను. మీకు చికెన్ మంచూరియా ఇష్టమా? మాకైతే చాలా ఇష్టం. రెస్టారెంట్ స్టైల్ లాగా చేస్తున్నాం అనమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో నాకు చెప్పండి. సో ఇలా పీసెస్ అన్నీ మంచి స్మెల్ వస్తుంది వేయంగానే ఆయిల్లోకి. సో ఇవన్నీ ఫ్రై అయ్యాక తీద్దాం. పీసెస్ అన్నీ డీప్ ఫ్రై అయిపోయినాయి. లైట్ మరీ డార్క్ బ్రౌన్ కాదు, మరీ లైట్ బ్రౌన్ కాదు. సో ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేయడమే. సో ఇప్పుడు నేను ఇవి తీసేస్తున్నాను. తీసి అన్నీ తీసేసాక, అన్నీ వేసి తీసేసాక మనం సాస్ చేద్దాం దీనికి.
సో చికెన్ మంచూరియా స్మెల్ మాత్రం బాగా వస్తుంది వేయించుతుంటే. సో మీ చికెన్ అంటే ఎవరెవరికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మేము చికెన్ తప్పితే ఏమి తినము ఎక్కువ మటుకు. సో మా కోసమే చికెన్ తెస్తారనమాట మా ఇంట్లో. సో పీసెస్ చూడండి మంచిగా ఉన్నాయి కదా. సో ఇంకొక అన్నీ వేసేసాక సాసెస్ వేసి టాస్ చేద్దాం. సో సాస్ చేయడానికి నేను ఒక కడాయి తీసుకున్నాను. అందులోకి two tablespoon of oil. So oil కొంచెం వేడయ్యాక మిగతావన్నీ వేసుకుందాం. వేడైపోయిందనమాట. సో నేను ఇందులో కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ వేసుకుంటున్నాను, ఎల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయాయి అనమాట. సో నేను ఇందులో సాసెస్ వేస్తున్నాను. సో రెడ్ చిల్లీ సాస్ కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే one tablespoon tomato ketchup వేసి ఒకసారి కలుపుకుందాం. వేసి కార్న్ స్టార్చ్ వేస్తున్నాను. సో ఏం లేదండి, జస్ట్ కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ కలిపి పెట్టాను. సో ఇది కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఇందులోకి ఇందాక చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై, అవి వేసేస్తున్నాను. సో వేసి కొంచెం ఈ సాసెస్ అన్నీ పట్టేంత వరకు ఉంచి తీసేయడమే. సో వేసి ఒకసారి ఇలా కలుపుకుందాం. సో ఇలా కలిపేసుకొని ఒక five minutes, just five minutes just ఆ సాసెస్ అంతా చికెన్కి పట్టుకునేంత వరకు ఉంచుకొని గార్నిష్ చేసేసుకుందాం అనమాట. దీన్ని నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో ప్లేట్లో వేసేసి గార్నిషింగ్ చేద్దాం. ఫైనల్లీ చికెన్ మంచూరియా రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please to subscribe.